కోవూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ మహిళలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మహిళా మనులు మాట్లాడుతూ ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి చాలా బాధాకరమని తెలిపారు. ఇలాంటి దాడులు గతంలో ఎన్నడూ జరగలేదని, ఇటువంటి సంస్కృతి స్వస్తి చెప్పాలని అన్నారు. జిల్లాలో గొప్ప పేరున్న కుటుంబంపై దాడి చేయడం సరికాదన్నారు. నీకు తెలిసిన చేసినా తెలియకుండా చేసినా దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి తెలిపారు. పదే పదే మీరు అనిల్ కుమార్ యాదవ్ని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దూషించడం సరైన పద్ధతి కాదన్నారు. బీసీలపైన దళితులపైన మీకు ఎందుకు ఇంత కక్ష సాధింపులు? గిరిజన బాలికపై పద్నాలుగు మంది టీడీపీ నాయకులు అత్యాచారం చేస్తే ఆ బాలిక గర్భం దాలిస్తే ఆ బాలిక విషయంపై టీడీపీ మహిళలు ఎందుకు స్పందించడం లేదు? టీడీపీ మహిళలకు అలాంటి దారుణాలు కనపడడం లేదా అని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మల్లి నిర్మల, జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ సునంద తదితరులు పాల్గొన్నారు.
కుటుంబం, అన్నగారి కుటుంబం ఒక ఆదర్శమైన కుటుంబం. నిజాయితీకి ఒకటే కాదు, వారి సాంప్రదాయాలకి, సమిష్టి కుటుంబాలకి ఒక ఆధార, ఒక రోల్ మోడల్ అంటే మా భువనేశ్వరమ్మ. అహంకారం లేని వ్యక్తి ఏనాడు రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నువ్వు ఏ గెస్ట్ హౌస్లో నువ్వు కాపురం చేసావు చెప్పు రోజా. నలభై రెండులో మిర్యాలగూడ ప్రచారానికి వచ్చావు ఎంపీ బై ఎలక్షన్స్కి. మా పార్టీ నువ్వు మా పార్టీ రెండు వేల ఆరులో ఏడులో జాయిన్ అయినావు, నాకు తెలుసు. అంతవరకు ఎందుకు వచ్చావు? ఏ కిరాయికి వచ్చావు? ఎవరితో వచ్చావు? అంచేత నోరు సంబంధించుకొని మాట్లాడు.
ముఖ్యంగా మహిళలు భయపడి ఆగిపోవాలా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మన దేశంలో మహిళల్ని గౌరవించమని చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పిస్తారు. కానీ ఈ బండారు సత్యనారాయణ మాటలు చూస్తే వారి తల్లిదండ్రులు కూడా తల వంచుకుంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఒక మహిళని చూడకుండా ఒక మహిళా మంత్రిగా ఈరోజు మహిళల కోసం ఎన్నో పోరాటాలు చేసిన నన్ను ఎంత నీచంగా, ఎంత హేయంగా మాట్లాడారో అది విన్న ఎవరైనా కూడా బండారు సత్యనారాయణ మూర్తిని చెప్పుతో కొట్టకుండా ఊరుకోరు. ఈరోజు ఈ రాష్ట్ర పోలీసులు బండారు సత్యనారాయణ మూర్తి మాట్లాడిన మాటలకి కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో ఉన్న మహిళలంతా కూడా స్వాగతిస్తున్నారు, సంతోషపడుతున్నారు. కానీ అదేంటో తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం దాన్ని ఖండిస్తున్నామంటూ సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎవరైతే మాట్లాడుతున్నారో
ఈరోజు మొన్న ఏడవ తేదీ సాయంత్రం దాదాపు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో నల్లపరెడ్డి ప్రసన్నరెడ్డి అన్న ఇంటి మీద దాడి జరిగింది. ఒక్క ఇంచు కూడా వదలకుండా ఇంటినంతా ధ్వంసం చేసి తునాతునకలు చేసి భయంకరమైన దాడి, నెల్లూరులో నెల్లూరు జిల్లాలోనే కని విని ఎరగని దాడి ప్రసన్నన్న ఇంటి మీద జరిపించారు. ప్రశాంతమ్మ గారిని నేను ఈరోజు ఒక్కటే అడగదలుచుకున్నాను. అమ్మ, మీరు అధికారంలో ఉన్నారు, గవర్నమెంట్ మీది, దాడి మేము చేయలేని లేదని మీరు చెప్తున్నారు కదా, మీరెందుకు కో పోలీస్ యంత్రాంగానికి కేసు తీసుకోమని చెప్పడం లేదు? ఏడో తేదీ దాడి జరిగితే ఎనిమిదో తేదీ మీరెళ్ళి మా మీద మా మనోభావాలు దెబ్బతినేటట్టు ప్రసన్నన్న మాట్లాడారని చెప్తున్నారు కదమ్మా. మరి ఏడో తేదీ సాయంత్రం ప్రసన్నన్న ఇంటి మీద ఇల్లంతా ప్రతి ఇంచు కూడా పనికి రాకుండా మనుషులు ఉండడానికి అభ్యంతకర ఇబ్బందికరంగా ఉండేటట్టు మీరు దాడి చేశారే, రోడ్డును పడ్డారే ప్రసన్నన్న కుటుంబం మొత్తం ఈరోజు, దానికి మీరేం సమాధానం చెప్తారమ్మా?
ఏడో తేదీ సంఘటన జరిగితే ప్రతిరోజు ఇక్కడ పాత్రికేయులు చాలా సీనియర్లు ఉన్నారు, అందరూ గమనిస్తున్నారు. ఒకటే చర్చ, ఒకటే చర్చ. ఈ చర్చ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఒక విమర్శ, ఘాటైన విమర్శ నాయకుడు చేసినప్పుడు మనం ప్రతి విమర్శలు చేయాలే కానీ బలగాల్ని పంపించి దాడి చేయించటం అనే సంఘటన ఈ నెల్లూరు జిల్లాలో చాలా రాజకీయ కుటుంబాలు, చాలా రాజకీయాలు చూసిన నాయకులందరికీ విస్మయం చెందుతున్నారు అనేది గమనించాల. అంతే, ఈరోజు ఏం జరుగుతుందంటే ఒక ఒకటి ఆరోపణ వచ్చిన వెంటనే మళ్ళీ తిరిగి ఆరోపణలు చేయటం. కొత్త భావితరాలకు మనం ఏమి నేర్పిస్తున్నాము? యువత రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి ఏమి నేర్పించదలుచుకున్నాం మనం? దాడుల సంస్కృతిని నేర్పిద్దామా అని ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే సంఘటన అయిపోయింది. ఈరోజు మీరు న్యాయాలు, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలున్నాయి, పోలీస్ వ్యవస్థను మీరు అప్రోచ్ అయ్యారు.
మేము చేయించలేదు, మా అభిమానులు చేయించారు, వాళ్ళు కాదు అని ఎన్నో ఎన్నో చెప్తా ఉన్నారు.
అది తీ, వీడియో తీ.
అవన్నీ కూడా కాకుండా ఆడవాళ్ళు చేశారని చెప్పి చెప్పన్నారు. మళ్ళీ మా దగ్గర ప్రూఫ్ ఉందమ్మా, మాకు దేవుడు అనేవాడు మాకు అండగా ఉన్నాడు కాబట్టి మాకు ఆ ప్రూఫ్ కూడా దొరికింది. ఇప్పుడే విన్నారు మీరు రోజమ్మ గురించి ఎంత నీచంగా మాట్లాడాడు. మీ పార్టీ నాయకుడు కదమ్మా, మీరు చూసు చూశారు కదమ్మా, మీరు ఎట్లా మాడు ఎట్లా మాట్లాడున్నారు రోజమ్మని? అంతకన్నా మా ఎమ్మెల్యే గారు మాట్లాడారా మీ గురించి? ఎప్పుడన్నా మీరు సంవత్సరం అయింది మీరు ఎలక్షన్ అయ్యి ఒక్క మాట మీ గురించి చెడుగా మాట్లాడున్నాడా? అసలు మీ వ్యవహారం ఏం విషయం ఏమన్నా లేపి అమ్మ మీ గురించి ఇది మాట్లాడతాని చెప్పి చెప్పి అన్నారా? మీకు తెలుసు కదా. కానీ అది మీరు బుచ్చిలో సార్ని అలా మాట్లాడబట్టే సార్ అదే విధంగా మాట్లాడారు.
వంటి నల్లపురెడ్డి నల్లపురెడ్ల కుటుంబం పైన ఇటువంటి దాడి జరగడం చాలా అన్యాయం.
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు దివంగత నేత, ఆయన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా మనసుకు హత్తుకునేలా ఉండే ఒక నాయకుడిలా చూస్తారు. అటువంటి నాయకులు స్వయంగా కట్టిన ఇంటిపైన దుండగులు దాడి చేయడం, ఆయన తనయుడు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసా ఒకసారి మంత్రిగా చేసిన మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు నివాసంలో ఉంటున్నారు.
ఏ చెయ్యి ఊరికి పోనీ, అటు పోనీ చెయ్యి ఏం కదా. ఏసీటీ ఎట్లా?
ఆ ఇంట్లో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి శ్రీలక్ష్మమ్మ గారు ఉండగా దాదాపుగా రెండు వందల మంది దుండగులు ఒకేసారి దాడి చేసి ఇంటి మొత్తాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆమె ఆ సమయంలో ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
హలో,
నల్లపరెడ్ల కుటుంబం అంటే జిల్లాలో పేరు మోసిన పెద్ద జమీందారీ ఫ్యామిలీల్లోనే ఒక జమీందారీ ఫ్యామిలీ.
తీసు తీసు
వాళ్ళు పేద ప్రజల కోసం ఎన్నో వందల ఎకరాలను కూడా ఇచ్చేయడం జరిగింది.
అఖిలేడా
ఆ ఘనత ఒక నల్లపరెడ్ల కుటుంబానికే చెందింది.
అఖిలేడా పోయి పోలీస్ జీపులో బయట పోలీస్ జీపులో వెళ్ళి తీసుకో.
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు రాష్ట్రంలో ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆ కుటుంబంలో వందల మంది
మళ్ళీ తీసుకో.
అన్నం తినడం జరిగింది. అటువంటి కుటుంబానికి ఈ పరిస్థితి రాకూడదు. ఇంత కఠినమైన కఠినంగా ఆ ఇంటిపైన దాడి చేయడానికి అవసరం ఏముంది?
ఇప్పుడు ప్రసన్నన్న ఇంట్లో జరిగిన ఘోరం మీ వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే విమర్శించుకోండి, కానీ ఆ తల్లి ఒక తల్లి గురించి ఆలోచించండి. ఆమె నీకు తల్లి ఉంది, నాకు తల్లి ఉంది. అలాంటి తల్లి ఆ ఇల్లు సాయి చూస్తే ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఎందుకంటే మాకంటే కూడా మీకు ఆమె గురించి ఎక్కువగా తెలుసు, అమ్మ గురించి. ఆ అమ్మ మరి మనోవేదన, ఆ నందనవనంలో ఆమె కూర్చొని ఉంటే మేము ఎప్పుడు పోయినా ఆమె హుందాగా మాట్లాడేది. ఈ రోజు భయపడి వణకుతున్న ఆమె మాట్లాడుతుంటేనే వణికిపోతుంది. ఏమమ్మా అంటే, అమ్మా ఎప్పుడు ఏం చేస్తారో భయమేస్తుందమ్మా, ఏందమ్మా నేను నా నేను అరవై ఒకటి నుంచి రాజకీయాలు చూస్తున్నానమ్మా, నేను ఎప్పుడు ఇలాంటి చూడలేదమ్మా అని భయపడుతుంది ఆ తల్లి. ఎందుకంటే తన తల్లి ముందు తన బిడ్డను చంపేస్తాం, ఎక్కడున్నాడు ఎక్కడున్నారని వచ్చారంట. అది ఎవరు జయించారో కూడా అందరికీ తెలుసక్క. మీరు జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మాట్లాడాల్సి ఉంటే మాట్లాడండి, ప్రతిపక్షంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి అన్నని ఇంకేమన్నా అనాలంటే అనండి. మీరు అన్న ఓట్ల మీద అన్న కౌంటర్ ఇచ్చాడే తప్పితే మిమ్మల్ని అసభ్యకరంగా ఆయనైతే మాట్లాడలేదు.
డాక్టరేట్ పిహెచ్డి అంటే డాక్టరేట్ అక్క, అదేం చిన్న తప్పేం కాదు. మీరు అన్నారు అబద్ధాల్లో పిహెచ్డి చేశాడు ప్రసన్న అన్న, అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డి చేశాడు, అప్పుల్లో పిహెచ్డి చేశాడు అని మీరు అన్న మాటనే అన్న అన్నాడు.